హలో అండి, welcome to my channel. నేను మీ శోభ. ఇప్పుడు మన ఛానల్లో చికెన్ ఫ్రై పీస్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఇంతకీ చికెన్ దమ్ బిర్యానీ, అందులోని ఫ్రై పీస్ దమ్ బిర్యానీ అంటే ఎవరుండరు ఇష్టం లేని వాళ్ళండి. మాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. మా ఇంట్లో వాళ్ళకి ఆల్ టైమ్ ఫేవరెట్ బిర్యానీ అనమాట. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాము. దానికోసం నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే చిటికెడు పసుపు, కారము యాడ్ చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత మొక్కజొన్న పిండి కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. అలాగే సాల్ట్ కూడా తగినంత సాల్ట్ నేను యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ కొంచెం చూసి యాడ్ చేసుకోండి, ఎందుకంటే బిర్యానీలో కూడా మనం యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. అలాగే రైస్ ఉడికేటప్పుడు కూడా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. అలాగే పెద్దవైతే ఒక నిమ్మకాయ, చిన్నవైతే ఒక 2 నిమ్మకాయలు యాడ్ చేసుకొని బాగా ముక్కలకు పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకొని, ఇది కూడా నేను ఆర్గానిక్ ఫుడ్ కలర్ నేను యాడ్ చేసుకుంటున్నానండి. ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని, బాగా మసాలాలంతా పట్టే విధంగా కలుపుకొని మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాము. ఫ్రిడ్జ్లో బాగా డీప్లో పెట్టుకొని మ్యారినేషన్ అయితే చేసుకోవాలండి. నేను ఒక ప్లాస్టిక్ బాక్స్లో తీసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఆ తర్వాత ఈలోపు అది మ్యారినేషన్ అయ్యేలోపు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. బిర్యానీ మసాలా కొంచెం బిర్యానీ ఆకులు వేసుకున్నాను. ఆ తర్వాత జీలకర్ర, ధనియాలు, చెక్క మొగ్గ, అలాగే మరాఠీ మొగ్గ వేస్తున్నాను. అనాస పువ్వు, షాజీరా, జాపత్రి వేస్తున్నాను. మిరియాలు కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే యాలకులు యాడ్ చేసుకొని ఇదంతా మిక్సీకి అయితే పెట్టేసుకోవాలి. నేను పచ్చివే మిక్సీకి అయితే పట్టేస్తున్నానండి. ఆ తర్వాత మనము మ్యారినేషన్ చేసుకున్నాం కదా, ఆ చికెన్ తీసుకొని ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుందాము. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి. అసలు మనకి ఫ్రై ముక్కలు వేగుతుంటేనే, చికెన్ పకోడా లాగా వేగుతుంటేనే చాలా చాలా స్మెల్కి టెంప్టింగ్గా ఉంటుందండి. పిల్లలైతే తినేస్తారు మనం వేయించేటప్పుడే. అందుకని ఒక 2 కేజీలు చికెన్ అయితే తెచ్చుకోవాలి ఖచ్చితంగా. ఒకటి తినడానికి సరిపోతుంది 1 కేజీ అనమాట. ఇలా ముక్కలు కూడా నేను ఫ్రై చేసి అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంతకీ మన వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను అదే ఆయిల్లో ఆనియన్ కూడా, ఫ్రై ఆనియన్స్ కూడా నేను ఫ్రై చేసి పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత కొంచెం ఒక కడాయి తీసుకొని దాన్ని కొంచెం వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మనము వేయించి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ కూడా, అదే ఆయిల్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. సేమ్ ఆయిల్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను.
ఆనియన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది స్టార్టింగే. ఎందుకంటే వీటిలో చెక్క మొగ్గ, బిర్యానీ ఆకు అవి ఏం అవసరం లేదండి. ఎందుకంటే ఆల్రెడీ మసాలాలో ఉన్నాయి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా మనకి గరం మసాలా ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి విడిగా మనకి అవసరం లేదు. అందులోనూ మనకి పంటికి తగులుతుంటాయి మధ్య మధ్యలో, కాబట్టి మనం అవి ఎలాగో తీసి పడేయడమే. అందులోనూ ఈ మసాలాలో కూడా ఫ్లేవర్ ఉంది కాబట్టి అవసరం అయితే లేదు. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వేగిన తర్వాత టమాటాలు కూడా నేను యాడ్ చేసుకున్నాను. అలాగే 4 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాను. కొంచెం ఉప్పు కలుపుకుంటే తొందరగా అయితే మగ్గిపోతాయండి. అందువల్ల నేను ఉప్పు కూడా యాడ్ చేసుకొని బాగా ఇప్పుడైతే మగ్గిపోయాయి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకున్నాను. అలాగే చిటికెడు పసుపు, కారం కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మగ్గిన తర్వాత, అంటే పచ్చివాసన పోయిన తర్వాత మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మసాలా ఉంది కదా, మసాలా కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ నేను యాడ్ చేసుకుంటున్నాను అనమాట. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనము వేయించి పెట్టుకున్నట్టు చికెన్ కూడా యాడ్ చేసుకొని కలుపుకొని కొంచెం చికెన్ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని సిమ్లో పెట్టుకొని మగ్గనిద్దాము. ఈలోపు మనము ఎసరైతే ప్రిపేర్ చేసుకోవాలండి. అంటే ఇప్పుడు రైస్ ఉడకాలి కదా, అందుకోసం మనము ఎసరైతే ప్రిపేర్ చేసుకుందాము. ఎసరు కోసము ఒక స్టీల్ది గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ అయితే యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కూడా చూసి అయితే యాడ్ చేసుకోండి. నేనైతే కల్లుప్పు తీసుకున్నాను. ఆ తర్వాత కొంచెము మనము బిర్యానీ మసాలా పౌడర్ ఉంది కదా, అది యాడ్ చేసుకొని పుదీనా, కొత్తిమీర, అలాగే కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి ఎందుకు యాడ్ చేశానంటే కొంచెం రైస్ అనేవి పలుకులు పలుకుగా వస్తాయన్నమాట, అతుక్కోకుండా. అందువల్ల నేను ఇట్లా యాడ్ చేసుకున్నాను. ఈలోపు రైస్ అదే ఎసరు కాగేలోపు నేను రైస్ కూడా 1 కేజీ రైస్ కూడా కడిగి నేనైతే పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఈలోపు అవి నానతాయి, ఎసరు కూడా కాగిపోతుంది అనమాట. చూడండి, ఎసరు కూడా కాగడానికి వచ్చింది. రైస్ కూడా నేను యాడ్ చేస్తున్నాను అనమాట. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ తోటి మీ ముందుకు రావడానికి అయితే నేను ప్రయత్నిస్తాను. ఇదండి, ఇలా రైస్ యాడ్ చేసుకున్నాం కదా. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. ఏం లేదు, మరి ఇంకొంచెం వీడియోస్ చేసి అప్లోడ్ చేయాలి అనిపిస్తుంది అనమాట. నాకు తెలిసిన వంటలు మీకు కూడా చూపించాలని నా ఆశ, అంతే. ఇంక అంతకు మించి ఇంకేం లేదండి. చూడండి, రైస్ ఒక 90% ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా రైస్ అయితే కూడా ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడు రైస్ పక్కన పెట్టేసి స్టైన్ చేసేసుకుంటున్నాను. చూడండి, గ్రేవీ అనేది ఇట్లా కొంచెము చిక్కబడితే సరిపోతుంది. ఇప్పుడు రైస్ అయితే యాడ్ చేసుకొని ఇట్లా లేయర్ లేయర్గా రైస్ అయితే లేయర్ లేయర్గా అవసరం లేదు, ఇట్లా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము మసాలా ఉంది కదా, బిర్యానీ మసాలా, అది కొంచెం లైట్గా అట్లా స్ప్రింకిల్లా చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొంచెం దానిపైన ఒక లేయర్ రైస్ యాడ్ చేసి కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రై ఆనియన్స్ కూడా మనము యాడ్ చేసుకోవాలన్నమాట.
అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, ఫ్రై ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని గార్నిష్ లాగా అట్లా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రై ఆనియన్స్ వల్లే మనకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఆ తర్వాత కొంచెంసేపు మూత పెట్టి ఎల్లో ఫుడ్ కలర్ అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు కలర్ఫుల్గా ఉంటే చాలా ఇష్టంగా తింటారు కదా, అందుకోసం ఎల్లో ఫుడ్ కలర్ కూడా నేను ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. చేసుకొని మూత పెట్టేసి ఇంకా లాస్ట్లో ఒక కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే ఎంత గుమ్మగుమ్మలాడే మనకి మంచి బిర్యానీ వస్తుంది, అయితే రెడీ అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు లాస్ట్లో నెయ్యి యాడ్ చేసుకొని ఒక 10 నిమిషాలు హై ఫ్లేము, ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టేసుకుంటే మనకి అడుగు అంటకుండా ఎంత పొడి పొడిగా కమ్మని బిర్యానీ అయితే మనకి రెడీ అయిపోతుంది అనమాట. మనము ఇంట్లోని ఈ విధంగా రెస్టారెంట్ లాగా అదే టేస్ట్లో ఉండే బిర్యానీ అయితే మనము ఈ ప్రాసెస్లో తయారు చేసుకుంటే మంచి టేస్ట్, మంచి సువాసనతో గుమ్మగుమ్మలాడే బిర్యానీ అయితే మనకి ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఒకసారి సర్వ్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో మీకైతే చెప్పేస్తాను అనమాట. చూడండి, చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలా అన్నంత నోరైతే ఊరిపోతుంది, టెంప్టింగ్గా ఉందన్నమాట. బిర్యానీ అంటే ఎవరికైతే ఇష్టం ఉండదు చెప్పండి. చూడండి ఎంత బాగా రైస్ కూడా విడివిడిగా ఎంత బాగా వచ్చిందో, ముక్కలు కూడా చాలా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా అయితే ఉన్నాయండి. అండ్ మనం తీస్తుంటేనే నాకు అర్థమైపోతుంది అనమాట, అంత బాగున్నాయి ముక్కలు. ఇదండి, అంత బాగా టేస్ట్ అయితే ఇంకా వేరే లెవెల్ అనమాట. ఇంక మనము ఇంకా రెస్టారెంట్కి వెళ్ళిన అవసరం, అంత బాగున్నాయి. సరే కానీ నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి.